వైఎస్ఆర్ కడప జిల్లా వల్లూరు మండలంలోని పుష్పగిరి శ్రీ వైద్యనాథ స్వామి ఆలయానికి పడమర వైపు అర కిలోమీటర్ దూరంలో ఉన్న నాగేశ్వరుని ఆలయంలోని గోడలపై, ఆలయం వెలుపల గోడలపై ఉన్న తమిళ శాసనాలు ఇరవై పది రెండు వేల ఇరవై ఐదున నేను గుర్తించిన తమిళ శాసనాలు ఇవి. మునిరత్నం రెడ్డి సార్ ఇవి ఆల్రెడీ రికార్డ్ అయినాయని ఆ రోజే నాకు చెప్పారు. కానీ వీటిలో ఇంకా చాలా రికార్డు కాలేదు. ఆ వివరాలు మునిరత్నం రెడ్డి సార్ త్వరగా స్పందిస్తే పుష్పగిరి చరిత్రకు పటిష్టమైన ఆధారాలు లభించినట్లే అని స్వామీజీ అన్నారు.
నిర్ణయిస్తారు. దాని ప్రకారం మనం పనిచేస్తూ ముందు ప్రధానమైన కార్యక్రమం ఉంది, గృహ సమ్మేళనం, గృహ సంపర్క. ఆ కార్యక్రమాన్ని పరిపూర్ణం చేసుకొని హిందూ సమ్మేళనానికి మనం సిద్ధమవుదాం. అందరము కలుసుకుందాం. అంటే స్థలము, తేదీ, సమయము చెబితే మీతో పాటు నేను కూడా ఈ ప్రాంతవాసిగా మీతో కలిసి నడుస్తాను. జై శ్రీరామ్. దేశవ్యాప్తంగా ఈ సమ్మేళనాలు జరగాలని చెప్పి ఒక ప్రణాళిక ఉంది. నేనేమంటున్నానంటే, మనము రామజన్మభూమికి నిధి సమర్పణ సమయంలో మనం అనుకున్న దానికంటే మూడు రెట్లు నాలుగు రెట్లు పెరిగిపోయింది. ఈ లక్ష రెండు లక్షలు చేస్తాం, అంతకు మించి కూడా చేయడానికి అవకాశం ఉంది అని నా మనస్సు కనిపిస్తుంది. కనీసం లక్ష చోట్ల చేసుకోబోతూ ఉన్నాం. ముప్పై నుండి నలభై కోట్ల మందిని కలపాలని మన ఉద్దేశం. నూట నలభై కోట్లలో నలభై కోట్లైనా మనం కలిపేది, అంతకంటే ఎక్కువ కలవబోతూ.